పొదుపు సంఘాలు ప్రతి ఒక్కరికి కూడా బ్యాంకులో అకౌంట్లు ఉన్నాయి. అయితే గతంలోనే మనకి వైఎస్ఆర్ బీమా అని, చంద్రన్న బీమా అని కానీ బీమాలు ఉండేవండి. ఇప్పుడు అలాంటి పథకాలు ఏమీ లేవు కారణంగా ప్రతి ఒక్కరు కూడా 18 నుంచి 60 సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళందరూ సంఘాల్లో ఉండొచ్చు. అదే 50 సంవత్సరాలు జీవో అనుకుని ఒక ఇది ఉందండి, ఇన్సూరెన్స్. అదేంటంటే సంవత్సరం 400 రూపాయలు కడతామండి. 50 సంవత్సరాల లోపు ఏమైనా చనిపోతే వాళ్ళకి 2 లక్షల బీమా వస్తుందండి. అదే 50 నుంచి 70 సంవత్సరాలు, అంటే 18 నుంచి 70 సంవత్సరాల లోపు సంవత్సరానికి 20 రూపాయలు కడతామండి. అది ఏమైనా యాక్సిడెంట్ డెత్ అంటే పాము కాటు కానీ, కొండ మీద జారి పడిపోవడం కానీ, అంటే ఎక్కువ మన ఏరియాలో అవే జరుగుతాయి కాబట్టి ప్రమాదవశాత్తు ఏమైనా జరిగితే వాళ్ళకి 5 లక్షల బీమా ఇస్తారండి. మనం 20 రూపాయలు కడితే చాలు, ఏమైనా జరిగితే 5 లక్షల కుటుంబానికి మనం కాపాడిన వాళ్ళు అవుతాం. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా 18 నుంచి 70 సంవత్సరాలు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఆడ మగ అనుకోండి, ప్రతి ఒక్కరు కూడా దాంట్లో కట్టుకోండి. ప్రతి సంఘం అంటే దానిలో అకౌంట్లో ఉంటే మనం ఒకసారి లెటర్ రాసిస్తే ప్రతి సంవత్సరం కూడా ఆ నెల ఆ డేట్ వచ్చేసరికి 20 రూపాయలు మన పొదుపు నుంచి అంటే మన సేవింగ్ నుంచి తీస్తారు. అదేవిధంగా సంఘ సభ్యులు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఇండివిజువల్ అకౌంట్లు ఉంటాయి. సంవత్సరం అయితే 440 రూపాయలు కడితే వాళ్ళు కూడా ఏమైనా మామూలు చనిపోయినా, యాక్సిడెంట్ చనిపోయినా, మామూలు చనిపోతే 2 లక్షలు ఇస్తారు, యాక్సిడెంట్కి 5 లక్షలు ఇస్తారండి. ఇలాంటి పథకాలు మనం ఉపయోగించుకోవడం వల్ల మన వరకు కాకుండా మన పిల్లలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటాయని తెలియజేస్తున్నానండి.